Hi, hello, how are you? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Good afternoon. మేమైతే రాత్రి అంతా నాకు నిద్ర లేదు. అక్కడ మా ఆవిడ ఆపరేషన్ చేయించుకొని వాళ్ళు అబ్జర్వేషన్ రూమ్లో పెట్టారు. అక్కడ ఎట్లా దాంట్లో ఎవరు పేషెంట్లు వేరే వాళ్ళు ఎవరు లేకపోబట్టి నన్ను ఉండిచ్చారు. కానీ అయినప్పటికి కూడా తలుపులు తీసే ఉంటాయి కాబట్టి మనం నిద్రపోవాలి. ఇప్పుడు సిస్టర్లు వాళ్ళు ఇలా డోర్ తీసుకుని వచ్చి వెళ్ళిపోతుంటారు లోపలికి. పైగా ఏమో సెలైన్ కట్టి ఒకసారి సెలైన్ తెల్లవారులు కడుతూనే ఉన్నారు. ఆమె జాగ్రత్తగా కనిపెట్టుకుని కూర్చోవడం వల్ల నాకు కూడా నిద్రలేదు. సరే అట్టే ఉన్నాను. రూమ్ అయితే బాగానే ఉంది. అది తెల్లారి పొద్దున్నే వాళ్ళు లేడీస్ ఉండేది ఇక్కడ, అంటే అంతా సిస్టర్స్ అంతా ఉంటారు అంతే. కాన్పులు చేసే రూమ్ అది. ప్రెగ్నెన్సీ లేడీస్ వాళ్ళు ఎవరు రాకపోవడం వల్ల ఉండించారు. ఉండకూడదు సార్ మీరు బయటికి వెళ్ళారు. ఆ, మనం మాట మాట బయటకు వెళ్తే ఏదో ఒక అవసరం అవుతున్నది కదా మనతోటి వీళ్ళకి. ఆ, అందుకని రూమ్ కావాలని చెప్పి మధ్యాహ్నం ఏదో ఒక రూమ్ అయితే జనరల్ వాళ్ళకి షిఫ్ట్ చేస్తారు. కానీ ఎందుకు ఈరోజు మధ్యాహ్నం నాకు మావిడైతే రాత్రి అంతా నాకు నిద్ర లేదని చెప్పి రూమ్ కావాలి రూమ్ కావాలి రూమ్ కావాలి అన్నా ఉంది. సరే ఇంక నేను మధ్యాహ్నానికి వెళ్ళిపో
ఇప్పుడు కూడా వినపడదు, గట్టిగా మాట్లాడు.
ఆ రూమ్ అయితే తీసుకున్నా. రూమ్ తీసుకున్న తర్వాత అది మామూలు నాన్ ఏసీ రూమ్లు అయితే లేవు, ఏసీ రూమే ఉందన్నారు. ఏసీ రూమ్ ఉంది, అది థర్డ్ ఫ్లోర్ లోనే ఉంది ఒక రూమ్. ఏసీ అయితే దొరుకుతుంది. ఇప్పుడు అందరూ మామూలుగా మామూలు ఏసీ రూమ్లు అయితే రెంట్ కాబట్టి ఉంటాయి కాబట్టి మిగతా ఉండవు. అది కూడా థర్డ్ ఫ్లోర్ లో ఉందన్న తీసుకున్నాము. రెంట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు అండి. మామూలు షేరింగ్ రూమ్ అయితే రెండున్నర వెయ్యి, మామూలు జనరల్ వార్డులో అయినా కూడా పదిహేను వందలు పదహారు వందలు తీసుకుంటారు బెడ్కి. అయితే అక్కడ కూడా మనం కూర్చొని తరుగుతానంటారు బయటికి. ఇంకపోతే నెక్స్ట్ ఇది ఎందుకు తీసుకున్నామంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పొద్దుపోక మేము ఫోన్ ఆన్ చేసుకుందాం అన్నా కానీ నెట్ తిరగదు, కింద రావట్లేదు నెట్. ఇక్కడ
కింద రూమ్ లో అబ్జర్వేషన్ రూమ్ లో నెట్ రాదు.
ఆ, నెట్ సంగతి కాదు, నువ్వు మళ్ళీ అడ చెప్తున్నావు. అసలు నీ పైన మాత్రం నెట్ వస్తుంది, నెట్ తెలుసు. అమ్మకి కళ్ళెదురుగా ఉండాలి.
ఆహా నేను చెప్పేది వినండి. అంటే నెట్ అంటే మేము ఇంత ఖర్చు పెట్టినందుకు ఒకటి ఉపయోగం ఏంటంటే నెట్ వస్తుంది. పైగా ఏంటంటే అక్కడ కొనుక్కోవడానికి కుదరదు, ఎందుకంటే కింద రూమ్ కాబట్టి డోర్ అది అబ్జర్వేషన్ రూమ్, ఇప్పుడు సిస్టర్లు వచ్చిపోతా ఉంటారు. అక్కడ మనం కొనుక్కొని నిద్రపోవడానికి కుదరదు.
మా నాన్న బయటే కొనుక్కోవాల్సి వస్తుంది.
నేను పోయి బయట కొనుక్కోవాలి. రాత్రి వాష్రూమ్కి దానికి ఇబ్బంది, అక్కడ చాలా దూరం పోవాలి ఆ రూమ్కి.
వాష్రూమ్ కి ఇబ్బంది అయిపోతుంది మా అమ్మకి.
ఇదేంటంటే మనకి అటాచ్డ్ కదా, లోపల ఉంటుంది కదా, పైగా ఏసీ రూమ్ ఇది అని మేము తీసుకున్నాం. కానీ తీసుకున్న తర్వాత ఫైనల్ గా పైకి వచ్చి మేము నెట్ కోసం కాదు వచ్చింది వాస్తవంగా, ఎక్కడో సెంటర్ ఉండాలి కాబట్టి కాకపోతే ఒక రెండు వేలు ఎక్స్ట్రా అయితే చెప్పి తీసుకున్నాం. తీసుకుంటే ఒక రోజే ఉండేది.
ఎందుకంటే నెట్ కోసం చెప్తున్నాడు మా నాన్న, పెద్ద తెలియకుండా పైకి వచ్చాక తెలిసింది నెట్ వస్తుందని.
అయితే ఏం జరిగిందంటే మేము ఈ రూమ్ తీసుకున్న తర్వాత కొంచెం ఫస్ట్ లో డిసప్పాయింట్ అనమాట వాస్తవం. ఎందుకంటే ఇంత చిన్న రూము, నలుగురు కూడా ఉండాలి ముందు, ఒకటే చిన్న బెడ్, మాకు బెడ్ పేషెంట్ బెడ్ వాళ్ళ కింద కొనుక్కోలేము అని అనుకున్నాము. ఏసీ ఉంది కాబట్టి పర్లేదు. అయితే మాకు నెట్ అనేది కింద అసలు రాలే. ఎందుకో కింద అసలు నెట్ తిరిగి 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 ఫోన్ హీట్ ఎక్కిపోతుంది. ఏ వీడియో చేద్దామని ఏది పెడదామన్నా అస్సలు అవకాశం లేవు. అదృష్టం బాగుండేది పైన రూమ్ కాబట్టి ఏమో ఇక్కడ రాగానే నెట్ వస్తుంది. అదొక ప్లస్ అయింది అనమాట. అంటే మనకి పొద్దుకో కాలక్షేపం అయింది. నిన్న లైవ్ ట్రై చేశాను, వీడియోలు పెడదాం ట్రై చేశాను, ఎక్కడ నాకు దగ్గర దగ్గర పిచ్చి లేచిపోయింది అనమాట. ఎందుకంటే పొద్దుగూకులు కూర్చున్నా, పేషెంట్ పక్కన కూర్చున్నా మనం నిద్రపోకుండా మేలుకొని రాత్రి తర్వాత మేలుకొని ఉండాలి. ఏదో ఒక మనం వీడియోలు చూసుకోవడానికి కూడా నెట్ రావట్లేదు కాలక్షేపం కోసం. అయితే ఇప్పుడు ఈ రూమ్ వల్ల ఉపయోగం ఏంటంటే ప్లస్ ఏంటంటే పై రూమ్ కావడం వల్ల నెట్ అందుతుంది. ఇక్కడ నెట్ సిగ్నల్స్ బాగుంది, నెట్ బాగా వస్తుంది. అది ఒక ఉపయోగం అండి. ఎంత ఖర్చు పెట్టినాను కానీ ఒక రోజు కాబట్టి తీసుకున్నాంలే, నాలుగున్నర వెయ్యి అయినా. అయితే ఐదారు రోజులు అంటే మనోళ్ళ అయితే అప్పుడు అడిగాను, ఒక రోజులో డిశ్చార్జ్ చేస్తారంటే రేపు చేస్తారు మేడం గారు డిశ్చార్జ్ అంటారు. అందుకని ఒక రోజు కాబట్టి రూమ్ తీసుకోవాల్సి వచ్చింది.
షేర్ రూమ్ అయినా ఒక్కళ్ళే కదా పేషెంట్ పక్కన ఒక్కళ్ళే ఉండనిస్తారు.
దీనికి
ఇదనుకో ఫ్రీగా సింగిల్ రూమ్ తీసుకుంటే.
మా ఊరికి మేము కూర్చొని మాట్లాడుకోగలం కదా. అంటే
పైగా ఇంకోటి ఏంటంటే మూడు వేలు ఎక్స్ట్రా అయింది. దీనికి మేము కార్ త్యాగం చేస్తున్నాం బస్.
మూడు వేలు కాదు ఎక్స్ట్రా, రెండు వేలు ఎక్స్ట్రా అయింది. షేరింగ్ రూమ్ రెండున్నర వెయ్యి అయింది, రెండు వేలు ఎక్స్ట్రా అయింది. ఆ మనకి దానికోసం అని చెప్పి మేము జనరల్గా పోయేటప్పుడు కార్లు వెళ్దాం అనుకున్నాం. కారుకి ఎట్లయినా మూడు వేలు కావాలి కదా. ఐదు వందలు బస్ ఛార్జ్ అయితే ఇక్కడ నుంచి ఆటో వంద, అక్కడి నుంచి బస్ ఛార్జ్ మొత్తం కలిపి కూడా ఐదు వందలు వెళ్ళచ్చు ఇంటికి. సాధ్యమైనంత వరకు బస్సులో వెళ్దానికి ప్రయత్నం చేస్తాం, కాదు పోతుంటే కార్లోనే వెళ్దాం.
అండ్ ఒకసారి రూమ్ చూసేయండి, చూపిస్తాను.
ఒకసారి రూమ్ చూడండి ఎలా ఉంటుందో చూడండి, మీకు అర్థమైంది.